యావత్తు ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి, సోదర సోదరిమణులకు అస్సలాము అలైకుం, గుడ్ మార్నింగ్. నా ప్రత్యేక నమస్సుమాంజలు. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్, ఇన్ఫర్మేటివ్ మరియు ఇంపార్టెంట్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. ఒకవేళ మీరు ఆంధ్ర రాష్ట్రంలో ఓటు హక్కు కలిగిన వారైతే ఆ ఓటు హక్కును ఎలా సద్వినియోగం చేసుకోవడం, రెండు వేల పంతొమ్మిదిలో రాజకీయ పార్టీలు ముస్లింలకు ఎలా సీట్లు కేటాయించాయి, ముస్లింలు ఏ సీట్లలో ఓడారు, గెలిచారు, ఎలా ముస్లింలు ఈ ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్లానింగ్ చేయాలి, ఎలా ఓటును సద్వినియోగం చేసుకోవాలి అనే అన్ని అంశాలు నేను ఈ వీడియోలో వివరించడం జరిగింది. గతంలో నేను చేసిన వీడియో చాలామంది చాలా వైరల్గా షేర్ చేసి మన ముస్లిం సమాజాన్ని చైతన్యపరిచే ప్రయత్నం చేశారు. నేను ప్రతిసారి చెప్తాను, నా వీడియో అనేది ప్రజాస్వామ్యవాదులకు, లౌకికవాదులకు, ప్రతి ఒక్కరికి ఒక దిక్సూచి లాంటిది. ముస్లింలకు రాజకీయ ప్రాతినిధ్యం కల్పిస్తే, వాళ్ళు అభివృద్ధి చెందితే ఖచ్చితంగా వాళ్ళు రాష్ట్ర అభివృద్ధిలో సహాయపడుతూ అన్ని కులాలు మతాల వారితో పోటీ పడుతూ తమను తాము అభివృద్ధి చేసుకునే అవకాశం వాళ్ళకి కల్పించిన వారవుతాం. ఎలాగైతే ప్రతిసారి చెప్పినట్టుగానే రంగనాథ్ మిశ్రా కమిషన్, కుండు కమిషన్, తెలంగాణలో సచా తెలంగాణలో సుధీర్ కమిటీ, సచార్ కమిటీ వాళ్ళు చెప్పిన విధంగా ముస్లింలు ఎస్సీ ఎస్టీల కన్నా బాగా దయనీయ పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళని మెరుగుపరచాల్సిన బాధ్యత ప్రభుత్వానిది, ప్రతి ఒక్కరిది. అయితే ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో రాజకీయ పార్టీలు ముస్లింలకు కేటాయించిన శాతం ఎంత, ముస్లింలు ఎక్కడ ఏ విధంగా పోటీ చేశారు, ఎలా ఓడిపోయారు, ఈ అన్ని అంశాలు నేను మీకు ఐదు సంవత్సరాలు గత చరిత్రలో తీసుకెళ్ళి నేను మీకు వివరించనున్నాను. అయితే ఈ వీడియోను మీరు ఖచ్చితంగా లైక్, షేర్ చేస్తారని, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. మరీ ముఖ్యంగా మన ఎన్ని అయితే వాట్సాప్ ఛానల్స్ కానీ గ్రూప్స్ కానీ ఉన్నాయో వాటిలో చాలా చక్కగా షేర్ చేస్తున్నారు. చాలామంది నాకు ఎంకరేజ్ చేస్తూ, ప్రోత్సహిస్తూ కామెంట్స్ మరియు లైక్స్ చేయడం కూడా, తమ తమ నియోజకవర్గానికి సంబంధించిన వీడియోలు కూడా చేయాలని వారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు మన ఎన్నికల నోటిఫికేషన్ కూడా ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు అది వెలువడలేదు, భవిష్యత్తులో అది రానుంది. ఇప్పుడు జనవరి లాస్ట్ వీక్లో మనం ఉన్నాం. అయితే మనం ఒకసారి పరిశీలిద్దాం, రెండు వేల పంతొమ్మిదిలో ముస్లింలకు ఏ ఏ పార్టీ ఎన్ని సీట్లు కేటాయించింది, ఎన్ని సీట్లలో మనం గెలిచాం, గెలిచిన చోట ఎవరెవరు పోటీలో ఉన్నారు, అన్ని అంశాలు మీరు వీడియోలో ఖచ్చితంగా పరిశీలించి మీ ఓటును ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ఎందుకు ఓటింగ్ శాతం పెంచాలి, అసలు మనం రాజకీయ ప్రాతినిధ్యం అనేది మనకు అది ఎమ్మెల్సీలుగా కానీ, ఎంపీలుగా కానీ, రాజ్యసభ ఎంపీలుగా కానీ, లోక్సభ ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎంత అవసరం అనేది మీ అందరికీ నేను రానున్న వీడియోలో వివరిస్తూ ఉంటాను. ఇప్పుడు ఒకసారి మనం చూసుకుంటే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు గాను మనకి నూట ముప్పై తొమ్మిది జనరల్ స్థానాలు, ఇరవై తొమ్మిది ఎస్సీ స్థానాలు, ఏడు ఎస్టీ స్థానాలు ఉన్నాయి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలలో. ఇప్పుడు ముస్లింలకు ఎటువంటి సీట్ల రిజర్వేషన్ అయితే లేదు, మీకు తెలిసిందే. ఆ నూట ముప్పై తొమ్మిది జనరల్ సీట్లలో ముస్లింలు నిల్చునేది ఉంటుంది. దానిలో కూడా ఒకవేళ మనం చూసుకుంటే నూట ముప్పై తొమ్మిది సీట్లకు గాను టీడీపీ వచ్చేసి నాలుగు సీట్లు, ఒక్క ముస్లిం ఎమ్మెల్యే కూడా గెలవలేదు. వైఎస్ఆర్సీపీ వచ్చి ఐదు సీట్లు, నాలుగు ముస్లిం ఎమ్మెల్యేలు వైఎస్ఆర్సీపీ నుంచే గెలిచారు. జనసేన వచ్చేసి వాళ్ళు పోటీ చేసింది నూట ముప్పై ఏడు స్థానాలలో ముస్లింలకు నాలుగు స్థానాలు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నూట డెబ్భై నాలుగు స్థానాలలో పోటీ చేస్తే పదమూడు స్థానాలు ముస్లింలకి ఎమ్మెల్యే సీట్లు కేటాయించడం జరిగింది. అయితే ఆ కాంగ్రెస్ నుంచి కానీ, జనసేన నుంచి కానీ, టీడీపీ నుంచి కానీ ఒక్క ముస్లిం ఎమ్మెల్యే కూడా గెలవలేదు. గెలిచింది నాలుగు ముస్లిం ఎమ్మెల్యేలు. అది కూడా మన ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ సీట్లు కేటాయించిందో అక్కడ నాలుగు చోట్ల గెలిచారు. ఇక మనం ఎంపీ సీట్లకు చూసుకుంటే ఎంపీ సీట్లలో ఇప్పుడు బహుశా నేను <laughs> వైఎస్ఆర్సీపీ అంటే మన పార్టీ అని చెప్పడం జరిగిందేమో. నా విశ్లేషణలు అనేవి ఏ ఒక్క పార్టీకి, ఏ ఒక్క లీడర్కి వత్తాసు పలుకుతూ కానీ తన గురించి గొప్పగా చెప్తూ కానీ ఉండవు. నేను పెట్టే వీడియోలన్నీ అవి ఒక విశ్లేషణగా నా అభిప్రాయం, నా విశ్లేషణ ప్రజల ముందు ఉంచుతాను. ప్రజలే నిర్ణయం తీసుకుంటారు ఏది మన పార్టీ ఏది మన పార్టీ కాదు అనేది. ఓటు హక్కుని సరిగా సద్వినియోగం చేసుకోవాలి, ఇదిగోండి ఇవి గణాంకాలు, ఈ విశ్లేషణ అని పెట్టేంత వరకే నా పని. దాని తర్వాత ప్రజాభీష్టం ఏంటి, ప్రజలు ఏ పార్టీని ఎక్కువగా కోరుకుంటున్నారో అది ఎన్నికల పోలింగ్ రోజు ముందు నేను మీ ముందుంచుతాను. ప్రస్తుతానికైతే నేను చెప్పిన విధంగా ఒకవేళ చూసుకుంటే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు ముస్లింల రిప్రజెంటేషన్ అనేది, ప్రాతినిధ్యం అనేది నాలుగు అసెంబ్లీ స్థానాలు. ఒకవేళ రాజ్యసభలో చూసుకుంటే పదకొండు రాజ్యసభ స్థానాలు ఉంటే ఆంధ్రప్రదేశ్కి దానిలో తొమ్మిది వైఎస్ఆర్సీపీ ఎంపీలు ఉన్నారు, ఒక బీజేపీ, ఒక టీడీపీ ఎంపీ ఉన్నారు. పదకొండు రాజ్యసభ స్థానాలకు గాను ఒక్కడు కూడా ముస్లిం ఉండకపోవడం చాలా బాధాకరం. ఇక ఎంపీ స్థానాలకు చూసుకుంటే ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఉన్నాయి, అంటే లోక్సభ స్థానాలు. ఆ లోక్సభ స్థానాలలో మీకు వైఎస్ఆర్సీపీకి ఇరవై ఇరవై రెండు ఎంపీలు, టీడీపీకి మూడు ఎంపీలు. ఇక్కడ కూడా ఏ ఒక్క ముస్లిం కూడా వాళ్ళు టికెట్ ఇవ్వలేదు, అక్కడ గెలవను లేదు. ఇక చూసుకుంటే జనసేన పార్టీ పోటీ చేసిన పదిహేడు ఎంపీ స్థానాలకు గాను వాళ్ళు ఇద్దరు ఎంపీలకు సీట్లు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పోటీ చేసిన ఇరవై ఐదు స్థానాలలో మూడు ఎంపీ సీట్లు మన ముస్లింలకు కేటాయించడం జరిగింది. ఇక మనం గతంలో పోలింగ్ శాతం, పోలింగ్ ఓటర్లు ఎలా ఉన్నారని చూసుకుంటే మీ అందరికీ తెలిసిందే, మన ఆంధ్ర రాష్ట్రం కొత్త ఓటర్ ముసాయిదా అనేది వచ్చేసింది. దరిదాపు అంటే గతంలో రెండు వేల పంతొమ్మిదికి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో పదిహేను లక్షలు ఏదో సంథింగ్ ఓట్స్ పెరిగాయి. గతంలో చూసుకుంటే మూడు కోట్ల తొంభై నాలుగు లక్షల పైచిలుకు ఓట్లుంటే పోలింగ్ అయింది మూడు కోట్ల పది లక్షల మంది, అంటే పర్సంటేజ్ వచ్చేసి డెబ్బై ఎనిమిది పాయింట్ ఏడు శాతం పోలింగ్ నమోదైంది. వైఎస్ఆర్సీపీ అంటే ఇప్పుడు మీరు చూడొచ్చు, పార్టీల వారీగా ఓటింగ్ శాతం అనేది ఏ పార్టీకి ఎవరు ఎంత శాతం మొగ్గు చూపారనేది చూసుకుంటే వైసీపీకి యాభై శాతం, టీడీపీకి ముప్పై తొమ్మిది పాయింట్ సున్నా ఏడు శాతం, జనసేనకి ఐదు శాతం, కాంగ్రెస్కి ఒక్క శాతం, బీజేపీకి జీరో పాయింట్ జీరో తొమ్మిది శాతం, అంటే ఒక్క శాతం కూడా లేదు.
అంటే వైఎస్ఆర్సీపీకి టీడీపీకి సీట్లు చూసుకుంటే నూట డెబ్భై ఐదులో వైఎస్ఆర్సీపీ వచ్చేసి నూట యాభై ఒకటి సీట్లు ఏదో గెలిచింది, టీడీపీ వచ్చేసి ఇరవై రెండు సీట్లు ఏదో గెలిస్తే, అంటే వీరిద్దరికి పది శాతమే తేడా ఉంది. ఈ పది శాతం తేడాలోనే నూట ముప్పై పైచిలుకు సీట్లు టీడీపీ కోల్పోయింది. అయితే ఇప్పుడు ముస్లింలు పోటీ చేసిన స్థానాలు ఒకవేళ మనం పరిశీలించుకుంటే, నేను చెప్పదలుచుకున్న ముఖ్యమైన అంశం ఇంకోసారి ఏమిటంటే, ప్రధాన పార్టీలన్నీ ముస్లింలు ఎక్కడైతే పోటీ చేస్తారో, ఇప్పుడు టీడీపీ ముస్లిం సీట్ ఇస్తే వైసీపీ కూడా ముస్లిం సీటే ఇచ్చింది అనుకోండి, అక్కడ ఖచ్చితంగా ముస్లిమే గెలిచి వస్తాడు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రధాన పార్టీలలో ఒక చోట టీడీపీ సీటు కేటాయిస్తే వైసీపీ ఏమో నాన్ ముస్లింకి ఇచ్చేస్తుంది, వైసీపీ ముస్లింకి కేటాయిస్తే టీడీపీ లేదా కాంగ్రెస్ ఇతర ఇతర మతాల సోదరులకు కేటాయిస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ముస్లింలకి ఇచ్చేదే తక్కువ సీట్లు, దానిలో కూడా వేరే మన సోదరులు గెల గెలవడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే ముస్లింల ప్రాతినిధ్యం అనేది రాజకీయంగా చాలా బాగా దెబ్బతింటుంది. ఇప్పుడు మనం గుంటూరు ఈస్ట్ చూసుకుంటే, గుంటూరు ఈస్ట్లో పోటీ చేసిన మొత్తం అభ్యర్థులు ఇరవై ఐదు మంది. అందులో ముస్తఫా వైఎస్ఆర్సీపీ తనకి డెబ్బై ఐదు వేల పైచిలుకు ఓట్లు వచ్చాయి. నసీర్ అహ్మద్ గారు టీడీపీ నుండి పోటీ చేస్తే ఆయనకి యాభై నాలుగు వేల పైచిలుకు ఓట్లు వచ్చాయి. జియావుర్ రెహమాన్ గారు జనసేన నుంచి పోటీ చేస్తే ఆయనకి ఇరవై ఒక వేల పైచిలుకు ఓట్లు వచ్చాయి. ఇక జగన్మోహన్ రెడ్డి, మద్దిరెడ్డి కాంగ్రెస్ నుంచి ఆయనకు రెండున్నర వేలు, అంటే ఒకటి రెండు మూడు నాలుగు స్థానాల్లో ఉన్నవాళ్ళు వీరు. ఆ మెజారిటీ వచ్చేసి ఇరవై రెండు వేల ఓట్ల మెజారిటీతో టీడీపీపై ముస్తఫా గారు గెలవడం జరిగింది. ఇక్కడ నేను చెప్పాను మీకు, టీడీపీ ముస్లిం సీట్ ఇచ్చింది, మన వైఎస్ఆర్సీపీ ముస్లిం సీట్ ఇచ్చింది, జనసేన ముస్లిం సీట్ ఇచ్చింది, కాంగ్రెస్ అక్కడ ముస్లిం సీట్ ఇవ్వలేదు. అక్కడ గుంటూరులో ముస్లిం అభ్యర్థి ముస్తఫా గారు వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచారు. ఇక విజయవాడ ఈస్ట్ వెస్ట్ చూసుకుంటే ఇక్కడే చూడండి, టీడీపీ ఏమో జలీల్ ఖాన్ గారి కూతురికి సీట్ ఇస్తే వైఎస్ఆర్సీపీ మాత్రం వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి ఇచ్చింది. ఈ దీనివల్ల ఇక్కడ ఏమైందంటే అక్కడ గెలిచే ఒక్క ముస్లిం ఓడిపోయాడు. వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి యాభై ఎనిమిది వేల పైచిలకు ఓట్లు వస్తే, షబానా మసరత్ ఖాతూన్ అంటే జలీల్ ఖాన్ గారి ఎక్స్ఎమ్ఎల్ ఎక్స్ఎమ్మెల్యే గారి కూతురికి యాభై వేల ఓట్లు పైచిలకు వచ్చాయి. జనసేన వచ్చేసి పోతిన మహేష్ గారికి సీట్ ఇచ్చింది, ఆయన ఇరవై రెండు వేల ఓట్లు ప్రభావం చూపారు. మట్టా జాబ్ రత్న కుమార్ అనేది కాంగ్రెస్ నుంచి వారికి రెండు వేల ఓట్లు, అంటే మొత్తం పోటీ చేసిన అభ్యర్థులు ఇరవై మూడు మంది, మెజారిటీ వచ్చేసి ఏడు వేల ఆరు వందల డెబ్బై ఒకటి ఓట్లతో వెల్లంపల్లి శ్రీనివాస్ గారు గెలిచారు. మీరు ఒకసారి గమనిస్తే చూసారా, ఇక్కడ జలీల్ ఖాన్ గారు గెలవాల్సిన సీటు ఒక నాన్ ముస్లిం సోదరుడికి ఇవ్వడం వల్ల ఆ ముస్లిం సీట్ అనేది పోయింది. గుంటూరు అయిపోయింది, విజయవాడ వెస్ట్ అయిపోయింది, ఇప్పుడు హిందూపూర్. హిందూపూర్లో కూడా అలానే జరిగింది. అక్కడ వైఎస్ఆర్సీపీ దెబ్బేస్తే ఇక్కడ టీడీపీ దెబ్బేసింది. టీడీ వైఎస్ఆర్సీపీ నుంచి ఇక్బాల్ ఐపీఎస్ గారికి వైఎస్ఆర్సీపీ సీట్ ఇచ్చింది హిందూపూర్ నుంచి. నందమూరి బాలకృష్ణ గారు టీడీపీ నుంచి పోటీ చేశారు. జనసేన నుంచి ఆకుల మహేష్ గారు, కాంగ్రెస్ నుంచి బాలాజీ మనోహర్ గారు పోటీ చేశారు. అయితే హిందూపురం నుంచి బాలకృష్ణ గారికి వచ్చిన ఓట్లు తొంభై ఒక్క వేల పైచిలుకు ఓట్లు. ఇక్బాల్ గారు వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్కి డెబ్బై నాలుగు వేల పైచిలుకు ఓట్లు వచ్చాయి. జనసేనకు ఒక నాలుగు వేల ఓట్లు, కాంగ్రెస్కి రెండున్నర వేల ఓట్లు రావడం జరిగింది. మొత్తం పోటీ చేసిన అభ్యర్థులు హిందూపూర్లో పన్నెండు మంది. దాంట్లో మెజారిటీ బాలకృష్ణ గారు వైఎస్ఆర్సీపీపై వచ్చిన మెజారిటీ పదిహేడు వేల ఓట్లు, పదిహేడు వేల ఇరవై ఎనిమిది ఓట్లతో ఆయన గెలిచారు. అయితే ఇప్పుడు మీరు చూశారు విజయవాడ వెస్టులో, హిందూపూర్లో ఈ రెండు చోట్ల కూడా ముస్లింపై వేరే నాన్ ముస్లిం సోదరుని పోటీ పెట్టడం వల్ల ప్రధాన పార్టీలు ఇక్కడ రెండు చోట్ల కూడా ముస్లింలు సీట్లు కోల్పోయారు. కడప కడపలో చూస్తే అంజద్ బాషా వైఎస్ఆర్సీపీ నుంచి ఆయన deputy C M, Ameer Babu Nawab Jan T D P నుండి, సుంకర శ్రీనివాస్ జనసేన నుండి, నజీర్ అహ్మద్ షేక్ కాంగ్రెస్ నుండి పోటీ చేయడం జరిగింది. అయితే అక్కడ పదహారు సభ్యులు పోటీ చేశారు. అంజద్ బాషా వైఎస్ఆర్సీపీ ఆయనకి ఒక లక్ష నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై రెండు ఓట్లు, అమీర్ బాబు నవాబ్ జాన్కి వారికి యాభై వేల ఓట్లు పైచిలుకు, సుంకర శ్రీనివాస్ జనసేన ఐదు వేలు, కాంగ్రెస్ పద్దెనిమిది వందలు ఇలా. అయితే మెజారిటీ వచ్చేసి యాభై నాలుగు వేల ఏడు వందల తొంభై నాలుగు ఓట్లతో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అహ్మద్ బాషా గారు గెలవడం జరిగింది. అయితే ఇప్పుడు గుంటూరు ఈస్ట్, కడప ఈ రెండు సీట్స్ ముస్లిం గెలిచారు. అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే టీడీపీ కూడా ముస్లింకే సీట్ ఇచ్చింది, వైఎస్ఆర్సీపీ కూడా ముస్లింకే సీట్ ఇచ్చింది కడప నియోజకవర్గంలో. ఇప్పుడు మదనపల్లి చూసుకుంటే వైఎస్ఆర్సీపీ నవాజ్ బాషా గారికి సీటు ఇవ్వడం జరిగింది. కానీ టీడీపీ దొమ్మలపాటి రమేష్ గారికి సీట్ ఇచ్చింది, జనసేన శ్రీనివాస్ గారికి మరియు కాంగ్రెస్ మోహన రామిరెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. అయితే నవాజ్ బాషా గారు వైఎస్ఆర్సీపీ తొంభై రెండు వేల ఓట్లు, దొమ్మ దొమ్మలపాటి రమేష్ గారు అరవై రెండు వేల పైసలకు ఓట్లు, మెజారిటీ వచ్చేసి ఇరవై తొమ్మిది వేల నా ఆరు వందల నలభై ఎనిమిది ఓట్లు నవాజ్ బాషా గారికి వైఎస్ఆర్సీపీకి మెజారిటీ రావడం జరిగింది. అక్కడ మొత్తం క్యాండిడేట్స్ పోటీ చేసింది ఇరవై క్యాండిడేట్లు. ఇక్కడ కూడా మదనపల్లిలో కూడా కొంచెం ఒకవేళ మన నాన్ ముస్లిం సోదరుడికి ఎక్కువ ఓట్లు వచ్చుంటే టీడీపీకి ఖచ్చితంగా ఆ సీటు కూడా పోయేది. అయితే ఇప్పటికీ మనం చూసుకుంటే నెల్లూరు రూరల్ ఇక్కడ కూడా టీడీపీ వచ్చేసి అబ్దుల్ అజీజ్ గారికి సీట్ ఇచ్చిన వైఎస్ఆర్సీపీ అనేది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి సీట్ ఇచ్చింది. జనసేన వచ్చేసి చెన్నారెడ్డి మనుక్రాంత్ గారికి, ఉడతా వెంకట్రావు కాంగ్రెస్ సీట్ ఇవ్వడం జరిగింది. అక్కడ పోటీలో ఉన్న అభ్యర్థు అభ్యర్థులు పదమూడు మంది. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఎనభై ఐదు వేల పైచిలుకు ఓట్లు వస్తే అబ్దుల్ అజీజ్ గారికి అరవై నాలుగు వేల పైచిలుకు ఓట్లు రావడం జరిగింది. జనసేన ఒక తొమ్మిది వేల ఓట్లు, కాంగ్రెస్ వెయ్యి ఓట్లు, పదహారు వందల ఓట్లు. ఆ మెజారిటీ వచ్చేసి ఇరవై వేల ఏడు వందల డెబ్బై ఆరు ఓట్ల మెజారిటీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి అజీజ్ గారిపై రావడం జరిగింది. అంటే మీరు చూసుకుంటే నెల్లూరు రూరల్లో కూడా ముస్లింలు గెలిచే ఛాన్స్ ఉండే. ఇప్పుడు ఆఖరి సీట్ చూసుకుంటే కర్నూలు. కర్నూలులో కూడా మీకు ఒక ముస్లిం ఒక నాన్ ముస్లింని వైసీపీ టీడీపీ సీట్ ఇచ్చాయి. కర్నూలులో చూసుకుంటే హఫీజ్ ఖాన్ గారు వైఎస్ఆర్సీపీ డెబ్బై రెండు వేల పైచిలుకు ఓట్లు వచ్చాయి. టీజీ భరత్ టీడీపీ నుంచి ఆయనకి అరవై ఆరు అరవై ఏడు వేల ఓట్లు వచ్చాయి. టీట్ల షాద్రాక్ సిపిఐఎం నుంచి, జాన్ విల్సన్ కాంగ్రెస్ నుంచి, వారికో మూడు వేలు వీరికో మూడు వేలు, అంత ప్రభావం అయితే చూపలేదు. మెజారిటీ వచ్చేసి ఐదు వేల మూడు వందల యాభై మూడు. పోటీ చేసిన అభ్యర్థులు ఇరవై తొమ్మిది మంది. అంటే కర్నూలులో కూడా ఎక్కడైతే అత్యధికంగా ముస్లిమ్స్ ఉన్నారని చెప్పుకుంటామో టీడీపీ ఒక నాన్ ముస్లిం సోదరుడికి ఇవ్వడం వల్ల అక్కడ కూడా ముస్లింలు ఓడిపోయే ఛాన్స్ ఉంటాయి. అయితే మీరు గ్రాఫ్ చూసుకున్నట్టయితే ముస్లింలు వైసీపీ టికెట్ల మీద గెలిచింది నాలుగు చోట్ల. ఆ నాలుగు చోట్ల అనేది గుంటూరు ఈస్ట్ ఒకటి, కడప ఒకటి, మదనపల్లి ఒకటి, కర్నూలు ఒకటి. ఓడిపోయిన స్థానాలు మనం చూసుకుంటే ఎక్కడైతే నాన్ ముస్లిం అభ్యర్థులకి ఇవ్వడం వల్ల ముస్లింలు ఓడిపోయిన స్థానాలు ఏవైతే అది ఒకటి హిందూపూరు, రెండోది నెల్లూరు రూరల్, మూడోది విజయవాడ వెస్ట్. అంటే ఒకవేళ మనం చూసుకుంటే నూట ముప్పై తొమ్మిది జనరల్ స్థానాలకు గాను ముస్లింలు ఖచ్చితంగా ఒక ఏడు స్థానాలు గెలిచేవాళ్ళు. కాకపోతే పార్టీలు ఒక ముస్లిం అభ్యర్థి మీద ఒక ప్రధాన పార్టీ నాన్ ముస్లిం సోదరుడిని పోటీ చేయిస్తే అక్కడ పరిస్థితులు ఇలానే ఉంటాయి. కావున ఈసారి మనం ఏవైతే ప్రజా సంఘాలు ఉన్నాయో, ఏవైతే లౌకికవాద శక్తులు, ప్రజాస్వామ్యవాద శక్తులు ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళు సరైన గొంతుకతో డిమాండ్ చేస్తే ఇప్పుడున్న ప్రధాన పార్టీలు సీట్లన్నీ ఎక్కడైతే ముస్లింలు పోటీకి ఉంచుతారో అక్కడ ముస్లింలనే పోటీకి ఉంచే ప్రయత్నం చేస్తారు. లేని పక్షంలో లేని పక్షంలో ఆ జనరల్ సీట్లు కాబట్టి ఏ పార్టీ అయినా ముస్లిం రిజర్వేషన్ లేదు, ఎవరినైనా నిల్చోబెట్టవచ్చు. కాకపోతే కొన్ని పార్టీలు ధర్మంగా ఆలోచించి ఎక్కడైతే ముస్లింలు గెలిచే ఛాన్స్ ఉంటుందో అక్కడ ముస్లిం సీట్లు ఇస్తున్నారు. ఎక్కడైతే ముస్లిం అభ్యర్థి మీద నాన్ ముస్లిం సోదరుడు నిల్చుంటాడో అక్కడ ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు ముస్లిం ఓటు బ్యాంక్ అనేది చీలిపోకుండా చూసుకుంటూ ముస్లిం అభ్యర్థిని గెలిపించుకునే పూర్తి ప్రయత్నం చేయాలి. ఇటువంటి చోటే ముస్లింలు ఖచ్చితంగా తమ ఓటు బ్యాంకుని కన్సాలిడేట్ చేసుకోవాలి. లేకపోతే టీడీపీ, వైసీపీ, బీజేపీ, జనసేన, కాంగ్రెస్గా విడిపోతే ఖచ్చితంగా మీరు చూశారు రెండు వేల పంతొమ్మిదిలో ఏడు ఎమ్మెల్యే స్థానాలు గెలవాల్సిన ముస్లిం అభ్యర్థులు కేవలం నాలుగు స్థానాలకే కుదించుకుపోయారు. నేను చెప్పాను, దామాషా ప్రకారం చూస్తే ముస్లింలకు కేటాయించాల్సిన అసెంబ్లీ సీట్లు పన్నెండు నుంచి పదిహేను, ఎంపీ సీట్లు రెండు సీట్లు. అలాంటిది ఎంపీ స్థానాలు మీరు అసలు మర్చిపోండి. ఆంధ్ర రాష్ట్రంలో మన ఉమ్మడి ఆ తెలంగాణ, ఆంధ్రాలో ఎప్పుడు అసదుద్దీన్ ఓవైసీ గారు వారొక్కరే ఎంపీగా వెళ్తున్నారు తెలుగు రాష్ట్రాల నుంచి. దాని తప్ప వేరే ప్రధాన పార్టీలు ముస్లింలకు ఇవ్వడం లేదు, గెలిపించడం లేదు. కనీసం పదకొండు రాజ్యసభ సభ్యులకు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఒక ముస్లిం అభ్యర్థిని పంపలేదు. అయితే ఇరవై ఇరవై నాలుగులో ఆ పరిస్థితులు మారతాయని ఎవరైతే ముస్లింలు రాజకీయ ప్రాతినిధ్యం కోసం పోరాడుతున్నారో నేను కూడా నా వీడియోల ద్వారా ఆ చైతన్యం తెచ్చే ప్రయత్నం చేస్తున్నాను, సంఘటితం చేసే ప్రయత్నం చేస్తున్నాను. మన ఆంధ్ర సోదరులు ఎవరైతే ముస్లిం సోదరులు ఉన్నారో, ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు ఉన్నారో నా వీడియోని ఖచ్చితంగా ప్రతి ఒక్క గ్రూప్లో షేర్ చేసి ప్రతి ఒక్కరికి సంజాయించే ప్రయత్నం చేస్తారని, అర్థమయ్యేటట్టు చెప్పే ప్రయత్నం చేస్తారని నేను ఆశిస్తున్నాను. నేను చెప్పాను మీ అందరికీ ఖచ్చితంగా మన ఓటు బ్యాంకుని సరిగా సద్వినియోగం చేసుకోవాలి. లేని పక్షంలో ఇంకొక చాలా మైనస్ పాయింట్ ఏమిటంటే, ఈ రాజకీయ పార్టీలు చేస్తున్న గారడి ఏమిటంటే, మేము మీకు సీట్లు ఇచ్చేస్తున్నాము, కష్టపడి గెలవడం మీ వంతు, మీరు గెలవలేకపోతున్నారు, మేమేం చేయాలి అంటున్నారు. సార్, నూట ముప్పై తొమ్మిది స్థానాల్లో మీరు పోటీకి పెట్టిన చోట ఏ అభ్యర్థికి ఎలా రెబల్ని డ్రాప్ చేయాలా, ఎలా వాళ్ళకి ఆర్థికంగా సమకూర్చాలా, ఎలా వారికి అన్ని వసతులు కల్పించాలా అనేది మీరు ఆలోచిస్తారు. అలాంటిది ముస్లింలకు ఆలోచించకపోతే ఎట్లా సార్? ముస్లింలు అసలుకే మీకు తెలుసు చాలా ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు. ముస్లింల పరిస్థితులు అనేవి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అందుకోసమే ప్రధాన పార్టీలు ఏవైతే ప్రస్తుతానికి ఐదు నాలుగు సీట్లు ఇస్తున్నారో వాళ్ళు ఆలోచించాల్సింది ఏంటంటే, ఆ ఐదు సీట్లను పది సీట్లు, పన్నెండు పదిహేను సీట్లకు పెంచుతూ ఏ అభ్యర్థులను అయితే నిశ్చయిస్తున్నారో వాళ్ళు ఓడిపోకుండా ప్రతి ఒక్క అంశాన్ని పరిశీలిస్తూ ఇతర అభ్యర్థులను ఎలా గెలిపించుకుంటున్నారో ఆ ముస్లిం అభ్యర్థులు టికెట్లు కేటాయించి గెలిపించాలి తప్ప టికెట్లు ఇచ్చేసాం మీరు ఓడిపోయారు అని చేతులు దులుపుకునే పని మాత్రం మన ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్, వైసీపీ, టీడీపీ, జనసేన తదితర పార్టీలు చేయవని నేను ఆశిస్తున్నాను. చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీరు భవిష్యత్తులో చూస్తారు. మన అసెంబ్లీ ఎన్నికలు మొత్తం నోటిఫికేషన్ వెలువడి ఎన్నికలు ప్రచారాలు జరిగేటప్పుడు. ప్రస్తుతానికైతే నేను ఈ వీడియో ద్వారా మీ అందరి ముందు మన ముస్లిం ఓటరు తన ఓటు బ్యాంక్ని ఎలా చీలిపోకుండా చూసుకోవాలి. ఇంకొక ముఖ్య విషయం, నేను కేవలం ముస్లిం క్యాండిడేట్స్ ఎక్కడైతే నిల్చుంటారో అదే చెప్పాను తప్ప నూట ముప్పై తొమ్మిది జనరల్ స్థానాలలో ఎక్కడెక్కడైతే మన నాన్ ముస్లిం సోదరులు నిల్చుంటారో వాళ్ళు ఖచ్చితంగా నాయకత్వ లక్షణాలు, సేవాగుణం ఉన్నవారు, వాళ్ళు కులం మతాలకు అతీతంగా ఆలోచించే వాళ్ళను ఖచ్చితంగా మీరు మీ ఓటు బ్యాంకుని సద్వినియోగం చేసుకుంటూ వాళ్ళందరినీ ఎన్నుకోవాలి, గెలిపించుకోవాలి. అది ఏ పార్టీ అభ్యర్థి ఎలా ఉంటాడు అనేది ఖచ్చితంగా నేను నా వీడియోలో మీకు చెప్తాను. నిర్ణయం కూడా మీరు ఆ సందర్భంలో చాలా సామాజిక సేవా సంస్థలు, మత సంస్థలు చాలామంది వచ్చి వాళ్ళ వాళ్ళ నిర్ణయాలు ఏ పార్టీకి సపోర్ట్ ఇవ్వాలి అనేది ప్రకటిస్తారు. అప్పుడు కూడా నా వీడియోలు మీరు చూస్తారు. ప్రస్తుతానికి మన వీడియోలో ముస్లింల రాజకీయ ప్రాతినిధ్యం ఎమ్మెల్సీలుగా, ఎంపీలుగా, రాజ్యసభ సభ్యులుగా ఎలా ఉంది అనేది మీ ముందు నేను పెట్టడం జరిగింది. ఇక భవిష్యత్తులో చా వచ్చే వీడియోలన్నింటిలో కూడా ఓటు హక్కు ఓటు హక్కుని మనం సద్వినియోగం చేసుకుంటూ ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పరిపాలించే నాయకులను, సరైన ప్రభుత్వాన్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలి అనే చైతన్యపరిచే వీడియోలు, అవగాహన కల్పించే వీడియోలు, విశ్లేషణతో మీ మీ కళ్ళు తెరిపించి మనకు పరిపాలించే సరైన నాయకులను ఎన్నుకునే వీడియోలు చేస్తాను. ఇంకొకసారి నా యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్. ఏదైనా మీరు చెప్పదలుచుకుంటే కామెంట్స్ రూపంలో ఖచ్చితంగా మీరు కామెంట్స్లో మీ అభిప్రాయాలు చెప్పొచ్చు. ఈ వీడియోని ప్రతి ఒక్క మన ఆంధ్ర ఓటర్ వరకు చేరే వరకు మీరు షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you అనడం.